రాత్రి ఎప్పుడో గొడవ అయింది, మళ్ళీ రాత్రి అయిపోయింది. కనీసం మీకు సారీ చెప్పాలని అనిపించలేదా? భార్య భర్తలు అన్నాక గొడవలు వస్తుంటాయి పోతుంటాయి. సారీ చెప్తే తప్ప ఇటు అరిగిపోతావా తరిగిపోతావా?
సరే, నన్ను క్షమించవే.
ఏ క్షమించేది? అయ్యగారు కాకలేస్తుంది కదా, సారీ చెప్పు కాక పడతాను.
చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
ఏమండి, లవర్కి హస్బెండ్కి తేడా ఏంటండి?
వెరీ సింపులే. మాట్లాడకపోతే ఎక్కడ గొడవ పడుతుందేమోనని భయపడేవాడు లవర్, మాట్లాడితే ఎక్కడ గొడవ పెట్టుకుంటాదేమోనని భయపడేవాడు హస్బెండ్.
ఈ రోజు కూడా తాగేసి వచ్చావా? ఇక మానవా నువ్వు?
తాగొద్దు అని చెప్పి మూడు సంవత్సరాలే కదా అయింది. పై స్టేజ్ నుంచి కింద స్టేజ్ కి రావాలిగా, కొంచెం టైం పట్టుద్ది.
స్టేజెస్?
అవునే, ఫుల్ స్టేజ్ నుంచి హాఫ్ కి, హాఫ్ నుంచి క్వార్టర్ కి, క్వార్టర్ నుంచి నైన్టీ కి, నైన్టీ నుంచి నిల్లుకి రావాలంటే టైం పడుతుంది.
ఇంతకీ నువ్వు ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉన్నావు?
ఫుల్ స్టేజ్ లో.
ఇంతకీ ఈ రోజు ఎందుకు తాగావు?
ఈ రోజు నాకు లోన్ వచ్చింది.
ఏమండి, వారం రోజులు ఊరెళ్ళి ఉందాం అనుకుంటానండి.
వారం కాకపోతే రెండు వారాలు మూడు వారాలు ఉండిరా.
మరి నేను అన్ని రోజులు ఉంటే మరి మీకు భోజనం అండి?
భోజనం దేముందే, ముందు ప్రశాంతత ముఖ్యం.
ఏమండి, మా ఫ్రెండ్స్ అంతా ఒక టూర్ వేద్దాం అనుకుంటాను, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్దాం అనుకుంటాను.
అవునా, సరే వెళ్ళి ఎంజాయ్ చేయవే.
అంటే నేను వెళ్తే వెంకటేష్ ని, శ్రీకాంత్ ని, నరేష్ ని పిలిచి తాయి తందనాలు ఆడేసి రచ్చ చేద్దాం అనుకుంటున్నావా?
సరే, నువ్వు వెళ్తాను కదా, నన్ను కూడా నీతో తీసుకుపోవే.
ఓహో, నువ్వు కూడా నాతో పాటు వచ్చి మా ఫ్రెండ్స్ అందరితో ఇహిహి అని పళ్ళెక్కలించుకొని అలా అందరికీ బీట్ కొడదాం అనుకుంటున్నావా?
సరే, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు.
నాకు తెలుసు, నేను అడగడమే మిగిలిన, నన్ను ఎక్కడికి పంపు, ఈ నాలుగు గోడల మధ్యనే మించేద్దు ఎలా?
ఇదిగో ఏ రావణ.
ఇప్పుడు దేనికి ఇవన్నీ?
మొన్న మా ఇంటికి వచ్చి స్వీట్ ఇచ్చావు కదా నువ్వు, వట్టి గిన్నె ఇవ్వద్దని పెద్దలు అంటారు కదా, అందుకే వేసి తీసుకొచ్చా.
పెద్దలు చెప్పారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇలాంటి గిన్నెలు అందరూ ఎన్నుపోను.
బేబీ, దేవుణ్ణి ఏమైనా కోరుకోవాలని ఉంటే కోరుకో.
దేవుడా, వీడు ఉంటే నాతో ఉండాలి, లేకపోతే పైలోకంలో మీతో ఉండాలి.
ఏంటి బుజ్జి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏదో టెన్షన్ పడుతున్నా?
పద్నాలుగున ఫంక్షన్ ఉంది, పదిహేను ఫంక్షన్ ఉంది, పదహారున ఫంక్షన్ ఉంది, పద్దెనిమిదిన ఫంక్షన్ ఉంది, పంతొమ్మిదిన ఫంక్షన్ ఉంది, ఇరవైన కూడా ఫంక్షన్ ఉందండి.
అవునవును, వరుసన ఫంక్షన్స్ ఉన్నాయి. చదివింపుల గురించి ఖర్చుల గురించి టెన్షన్ పడుతున్నావా? అలాగేం టెన్షన్ పట్టుకు, నేను అన్నీ చూసుకుంటున్నా.
నా టెన్షన్ అందుకు కాదండి, పదిహేడో తేదీ ఏం పాపం చేసిందండి ఫంక్షన్ లేదు.
పదిహేడో తారీఖు ఫంక్షన్ లేకపోతే హ్యాపీనే కదా, ఇంట్లోనే ఉంటాం.
నేను టెన్షన్ పడుతున్నది, బాధపడుతున్నది పదిహేడో తేదీ వంట చెయ్యాలని.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఈ సంవత్సరం అంతా వంట చేయడమో, తినడమో, గిన్నెలు తోమడమో, బట్టలు ఉతకడమో, ఫోన్లో నాలుగు రీల్స్ చూసుకోవడం, నలుగురు ఫ్రెండ్స్కి షేర్ చేయడం తప్ప నేను సాధించింది ఏటి లేదు. మీరేమైనా సాధించింది ఉంటే నాతో చెప్పండి.
Okay okay okay.
అయినా మీరు చెప్పినంత మాత్రం నేను సాధించేస్తున్నా ఏంటి? ఏం చెప్పొద్దులండి, వద్దు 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 వద్దు.
బావా నేను ఎట్లున్నా?
పొద్దున వేళ పెట్టలో ఇప్పుడు కట్టినే ఉన్నావు.
అది అప్పుడే చెప్పిండు వెయ్యి రూపాయల మేకప్ అట్టట్టునే ఉంటదని. అదే ఐదు వేలు పెట్టి చేయించుకోండి మేడం, అందంగా ఉంటారని. నేను వినిపించుకోలే, నేను ఇప్పుడే ఐదు వేలు పెట్టి మళ్ళీ
ఆగే ఒట్టిగా అన్ననే సూపర్ ఉన్నావు.
బాలేనన్నావు?
బాగున్న బుజ్జి, ఒట్టినే ఫ్రాంక్ చేసిన.
ఫ్రాంకా? అయితే బాగున్నానా?
సూపర్ ఉన్నావు.
Thank you బావా.
నేను ఎక్కువ కాలం బతకనండి.
వామ్మో! అమ్మా! అమ్మ బాబోయ్! అబ్బా! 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 ఆపు! ఎందుకే అలా కొట్టేస్తున్నావు?
నాకు కోపం వచ్చిందండి, ఎవరి మీద చూపించాలో తెలియక మిమ్మల్ని కొడుతున్నాను.
అసలు నీ కోపం దేనికి వచ్చిందే?
మన ఎదురింటి ఆవిడ మూడు తులాలు గోల్డ్ చైన్ కొనుక్కుందంట, అది వేసుకుని నా ముందు సోయింగ్ కొడుతుంది, అందుకే నాకు కోపం వచ్చింది.
సార్ కొంచెం ఆరోగ్యం బాగాలేదు, ఈ రోజు కొంచెం ఆఫీస్కి రాలేను సార్. ఈ కాకమ్మ కబుర్లన్నీ నా దగ్గర చెప్పమాక. లేదు సార్, నాకు కొంచెం పర్సనల్ గా ఆరోగ్య ప్రాబ్లం, అందుకే రాలేను సార్. ఏదన్నా అవునే, నీ ప్రాబ్లం ఏంటనేది గ్రూప్ లో పెట్టాలనే రూల్స్ తెలియదా నీకు? ఆఫీస్ గ్రూప్ లో వెంటనే ఫోటో పెట్టు, సరేనా? సరే సార్, ఇప్పుడే ఫోటో పెడుతున్నా. సరే, ఇంతకీ అంతలో ఏమైంది? ఏం లేదు సార్, పైల్స్. కావాలంటే గ్రూప్ లో ఫోటో పెడుతున్నా చూడండి సార్. వద్దు, గ్రూప్ లో ఫోటో వద్దులే. లేదు సార్, మాట అంటే మాట, ఇప్పుడే పెట్టేస్తున్నా. వద్దు, గ్రూప్ లో లేడీస్ ఉన్నారు.
ఈ డబ్బు తీసుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపో. నా చెల్లిని మాత్రం నీకు ఇచ్చి పెళ్లి చేసేది లేదు. నా కాళ్ళు పట్టుకున్నా గానీ నా చెల్లిని నీకు ఇచ్చేది లేదురా.
నీ చెల్లి కావాలా, నాకు డబ్బులు కావాలా?